ఏపీసీసీ అధ్యక్షులు షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు గురువారం ఏలూరు పాత బస్టాండ్ సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ఏలూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు ఆధ్వర్యంలో పార్లమెంట్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అవమానించినందుకు నిరసనగా ఆయన పదవికి రాజీనామా చేయాలని లేదా మంత్రివర్గం నుండి అమిత్ షాను సస్పెండ్ చేయాలని ఏలూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తీర్మానం చేసి ఆ కాపీని అంబేద్కర్ పాదాల వద్ద ఉంచి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా రాజనాల మాట్లాడుతూ రాజ్యాంగ శిల్పి, భారతదేశ యావత్తూ గౌరవించే బాబాసాహెబ్ అంబేద్కర్ని అనుచిత వ్యాఖ్యలతో అవమానించిన వారికి అంబేద్కర్ పట్ల, దేశ రాజ్యాంగం పట్ల ఎంతమాత్రం గౌరవం లేదని, కేంద్ర మంత్రిగా ఉండి ఈ రకమైన వ్యాఖ్యలు చేయడం అహంకారానికి ప్రత్యేకమని, వెంటనే అమిత్ షాను మంత్రిమండలి నుంచి తొలగించాలని ప్రధానమంత్రి మోదీకి కాంగ్రెస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తూ ఈ రకమైన వ్యాఖ్యలు చేసినందుకు బహిరంగ క్షమాపణ అమిత్ షా చెప్పాలని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ సెక్రటరీలు గౌడు రంగబాబు, దండుబోయిన చంద్రశేఖర్, ఎస్సీసెల్ చైర్మన్ రాటాలు, కిసాన్ సెల్ చైర్మన్ కొమ్మన సాంబశివరావు, నాయకులు సుబ్రహ్మణ్య శర్మ, లీగల్ సెల్ సిహెచ్ నాగేశ్వరరావు, రాటాలు గోపీనాథ్, పులి మార్కండేయులు, సుంకర సుబ్బారావు, గడ్డం శ్రీనివాస్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Down BJP! Down, down BJP! వెంటనే అంబేద్కర్ గారిని అవమానించిన అమిత్ షా వెంటనే పార్లమెంట్ సాక్షిగా అవమానించిన అంబేద్కర్ షర్మిలారెడ్డి గారి ఆదేశానుసారం జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏలూరులో ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పార్లమెంట్లో అవమానించినటువంటి అమిత్ షాని రాజీనామా చేయమని అందరం కూడా ఒక తీర్మానం చేసి ఇలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పాదాల వద్ద ఆ తీర్మానం కాపీని కూడా పెట్టాం. అంటే అంబేద్కర్ గారిని అవమానించిన వాళ్ళు ఈ దేశంలో ఉండే అర్హత లేదు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేస్తున్నాం. ఇవాళ ఆయనకు జరిగిన అవమానానికి నిరసనగా ఇవాళ రాష్ట్రం అంతా కూడా అన్ని జిల్లాల్లోనూ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం జరుగుతుంది. మరి ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆశించి ఈ రాజ్యాంగాన్ని గౌరవంగా కాపాడుకుని అందరూ ఫాలో అవుతూ అన్ని వర్గాలకి న్యాయం జరిగే విధంగా రచించినటువంటి గొప్ప రాజ్యాంగాన్ని చదవకూడదు, మనం పట్టుకోకూడదు అనే ఒక దురహంకారంతో ఇవాళ అమిత్ షా కావచ్చు, మోడీ కావచ్చు, బీజేపీ ప్రభుత్వం కావచ్చు, ఇవాళ ఏదో విధంగా ఈ రాజ్యాంగాన్ని మార్చాలి అనే ఉద్దేశంతో మార్పులకి అనేకమైన కారణాలు తీసుకున్నటువంటి ఈ నరేంద్ర మోడీని, అమిత్ షాని వెంటనే సస్పెండ్ చేయాలి, బర్తరఫ్ చేయమని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా బేషరతుగా దేశ